Hi friends, welcome to my channel. Andhra Pradesh ప్రభుత్వం పేద మరియు మధ్యతరగతి ప్రజలకు గృహ నిర్మాణ అనుమతులను సులభతరం చేసిందండి. గతంలో వేలకు వేలు ఫీజులు కట్టాల్సి వచ్చేది. ఇప్పుడు జస్ట్ ఒక్క రూపాయి కడితే చాలు. కేవలం రూపాయి కడితే గృహ నిర్మాణ అనుమతులను అయితే ప్రభుత్వం ఇస్తుంది. ఇది నిజమా కాదా అనే వివరాలు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుందండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పేద మధ్యతరగతి ప్రజలకు ఒక తీపి కబురు అయితే చెప్పింది. నగరాలతో పాటుగా పట్టణాల్లో కూడా ఇల్లు కట్టుకునే వారికి ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన పని లేకుండా ఊరటనైతే కలిగించింది. రాష్ట్రంలో ఎవరైనా యాభై చదరపు మీటర్లలో ఇల్లు కట్టుకుంటే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకొని కేవలం ఒక్క రూపాయి చెల్లిస్తే చాలు, ఇంటి నిర్మాణానికి అనుమతులు అయితే లభిస్తుంది అనేసి చెప్తున్నారు అధికారులు. గతంలో వేలకు వేలు ఫీజులు కట్టాల్సి వచ్చేది, రకరకాల పత్రాలు అయితే సమర్పించాల్సి వచ్చేది. ఇప్పుడు ఆ పరిస్థితి అయితే లేదు. ఆన్లైన్లోనే భవన నిర్మాణ అనుమతులు పొందవచ్చు అనేసి చెప్తున్నారండి ఏపీ ప్రభుత్వం వారు. ఇక ఇళ్ల నిర్మాణాల కోసం నగరాలు, పట్టణాల్లో అనుమతి కలిగిన సాంకేతిక నిపుణులు, అంటే వీళ్ళని ఎల్పిటి అనేసి అంటారంట, కలిస్తే పని పూర్తి అయినట్లే అనేసి అధికారులు చెప్తున్నారు. ఏమంటే వాళ్ళు ఈ స్థలాల ఫోటో మరియు దస్తావేజులు, వాటి లింక్ డాక్యుమెంట్ల వివరాలు ప్లాన్తో సహా అన్ని ఆన్లైన్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అది వాళ్ళైతే చేయగలరు. వెంటనే చలానా కట్టాలని సందేశం వస్తుంది. ఈ విధంగా అప్లోడ్ చేసిన తర్వాత మనకి చలానా కట్టాలి అనేసి సందేశం అయితే వస్తుంది. అప్పుడు మీరు కేవలం ఒక్క రూపాయి చెల్లిస్తే మీకు అనుమతులు అయితే ఆన్లైన్లోనే వచ్చేస్తుందండి. ఇక కొత్తగా వచ్చిన నిబంధనలతో పురపాలక పురపాలక కార్యాలయాలకు వెళ్లకుండా, అంటే మనకి ఆఫీసులకు వెళ్లకుండా ఆన్లైన్లోనే ప్లాన్ అయితే పొందవచ్చు. గతంలో యాభై చదరపు మీటర్ల విస్తీర్ణంలో భవనం నిర్మించాలంటే చాలా ఖర్చు అయితే అయ్యేది. స్థలం వివ విలువలో అంటే అక్కడ ఉండే రేటుకి, ఆ స్థలం రేటుకి ఇరవై శాతం డెవలప్మెంట్ ఛార్జీల రూపంలో చెల్లించాల్సి వచ్చేది. అంటే మినిమం వేల రూపాయలు అయితే ఫీజులు కట్టాల్సి వచ్చేది. అలాగే కమిషన్లు కూడా మనకి అదనంగా పడేటువంటి. ఇప్పుడు ఆ బాధ అయితే తప్పుతుంది. ఇది పేద మధ్య తరగతి ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా అయితే ఉంటుంది. యాభై చదరపు మీటర్లో ఇల్లు కట్టుకునే పేదలు జీ ప్లస్ వన్ భవనాలకు రూపాయి చెల్లించి అనుమతి పొందొచ్చు. అంటే మీరు కింద గ్రౌండ్ ఫ్లోర్ ప్లస్ పైన ఫ్లోర్ కట్టడానికి కూడా కేవలం రూపాయే అనుమతి అయితే పొందవచ్చండి. ఇక స్థలం విస్తీర్ణాన్ని బట్టి రోడ్డు వెల వెడల్పు కూడా నిర్ణయించారు. ఇక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.